Hi friends, welcome to my channel. మీరు కూడా చెస్ లవర్స్ అయితే నేను నేను నా యొక్క చెస్ ఛానల్ చూసి మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇందులో స్టెప్స్ ఏంటంటే ఇంకా బాగా మీరు నేర్చుకోగలరు. మీకు ఎలా నేర్పాలో కూడా నేను నేర్చు చెప్పగలుగుతాను. ఓకే, సో సో ఓకే, ఇక మొదలెడదామా? ఫుల్ ఓకే, ఇక్కడ మనకి it's playing with Philippines, playing with Philippines. I'm Indians నా. Okay, let's start. So my my turn right now. Okay, this is నా టర్న్. ఇప్పుడు చూడండి ఎలా ఉంటుందంటే గేమ్ ఒక మజానే వేరుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆపోజిట్ వేసేటప్పుడు ఆపోజిట్ సిపాయిని జరిపి ఆపోజిట్ సిపాయిని జరపాలి మేము కూడా. ఓకే, తర్వాత క్యామెల్ ఉంది, క్యామెల్ని జరిపాము, బ్లాక్ క్యామెల్. ఓకే, సిపాయి సిపాయి అయితే వేసేసాం. ఓకే, తర్వాత మనం ఏం చేసాం, ఇలా పోయాం. ఎప్పుడైనా కానీ ఇది తీసారు, తీసేస్తే అతను వచ్చి ఇక్కడ అటాక్ చేస్తాడు. ఎప్పుడు సడన్గా తీయకూడదు. ఇప్పుడు చూడండి, ఫిలిప్పీన్స్ ఆడుతున్నా చూడండి. ఇది ఒక ప్లే ప్లేయర్ ఒక ఆట. మేము ఆపోజిట్ ఈ గుర్రాన్ని లేపేస్తే అతనే వచ్చిండు, మనం ఏం చేయాల్సి లే, అతనే వచ్చేసిండు. ఇప్పుడు చూడు, అతను మాకి అటాక్ చేసిండు. ఇలా మనం ఇలా ప్రొటెక్ట్ చేసుకోవాలి. అర్థమైందా?
Attacking, speed attacking mode is playing. Oh, కావలి లేదు కదా, ప్రొడక్షన్ లేకుండా ఆడాను, అందుకు దెబ్బ పడిపోయింది, దెబ్బ పడిపోయినది. Without production I will play. So it's thinking of playing by మనకి మేబీ తాను పయనించటానికి.
మనకు వచ్చిన ఛాన్స్ని ఎందుకు వదులుకున్నామంటే, ఇక్కడ మనం పంపించామంటే కిందకి వచ్చేసి చెక్మేట్ పడుతుంది. మేము ఎక్కడ పోలేం కదా. సో that's why అది ఆలోచించాడు. అతను ఒక స్టెప్ ముందుకు వేశాడు. ముందుకు వేశాడు అంటే టెక్నికల్గా వేశాడు. సో పైన చూద్దాం, మేబీ అతను ఇక్కడ రావచ్చు అనుకున్నా. వచ్చింది. ఏమంటే ఇది దీనికి డేంజర్, దీనికి డేంజర్, దీనికి డేంజర్. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే పరిస్థితి కొంచెం గంభీరంగా ఉంది. ఎటు వాడాలి ఆలోచించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎటు పోగొడతాలి. సరే సరే, ఇది డేంజర్లో ఉంది కాబట్టి ఇక్కడ పెడదాం, చూద్దాం ఆ నెక్స్ట్ స్టెప్ ఏంటో. మనం ఆడొచ్చి ఇక్కడ అటాక్ చేసిన నేను వచ్చి దీన్ని కాపాడుకోగలం. స్టెప్ వచ్చింది కదా, అది స్టెప్స్.
సరే, మన ఏనుగుని తీసుకుందాం. సరే, కాపాడుకోవాలంటే ఒకటి తనం తినాలి. మనం యుద్ధానికి దిగామండి. నేను కాపాడుకుంటే వాళ్ళ ఇష్టం. దీనికోసం ఉండేది ఇంకా స్టెప్ వేసామంటే న్యాయంగా మనం ఇంకా బలంగా ఉన్నాం. మరి దీన్ని చేసినా కూడా మనం ముందుకు వెళ్ళొచ్చు. అయిపోయింది ఆట, నా ఆట అయిపోయింది. Boy, it's a game, bad game. What is the mistake I'm doing? What is the mistake I'm doing? Police got చేసా ఇప్పుడు వెళ్తాం.